శ్రీమన్మహాభారతము 451వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 28వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు మేరు పర్వతానికి ప్రదక్షిణం చేసి అక్కడి నుండి బయలుదేరి జంబూ నదీ తీరానికి చేరుకున్నాడు. ఆ నదీ తీరములో సుందరమైనటువంటి పురుషులు, అప్సరసల వంటి స్త్రీలు వీరందరూ కూడా విహరించడాన్ని గమనించాడు. వారి సౌందర్యం చాలా చూడచక్కగా ఉంది. వారందరికీ ఆ జంబూ నదీ జలాలే ఆహారం. వారు నిత్యము ఆనందములో సుఖములో మునిగిపోయి ఉంటారు. చాలా రకాల ఆభరణాలను ధరించి ఉన్నారు. వారి నుండి అర్జునుడు విలువైనటువంటి రత్నాలను కానుకలుగా పొందాడు. దివ్యమైనటువంటి జాంబూనదం అనే పేరుగల బంగారము, విలువైనటువంటి ఆభరణాలు, అనేకమైనటువంటి వస్తువులను వారి నుండి గ్రహించి ఇక అర్జునుడు పశ్చిమ దిక్కుగా బయలుదేరాడు. అక్కడికి వెళ్ళి నాగులు రక్షించేటటువంటి ఆ దేశాన్ని, నాగానాం రక్షితం దేశం అజయచ్చ అర్జునస్తతః తతో గత్వా మహారాజా వారుణీం పాకశాసనిః. నాగులు రక్షించేటటువంటి దేశాన్ని జయించి అక్కడి నుండి వెళ్ళి గంధమాదన పర్వతాన్ని చేరి అక్కడి వారినందరినీ గెలిచి దానిని దాటి కేతుమాల వర్షాన్ని చేరుకున్నాడు. అక్కడ దేవతుల్యులైనటువంటి స్త్రీ పురుషులు నివసించేటటువంటి ప్రదేశాన్ని చూసి ఆ కేతుమాల వర్షాన్నంతటిని కూడా జయించి వారి నుండి కప్పముగా అనేకమైనటువంటి రత్నములను తీసుకొని మళ్ళీ ఇలావృత వర్షానికి వచ్చాడు.
అర్జునుడు మళ్ళీ తూర్పు దిక్కుగా బయలుదేరి మేరు మందర పర్వతాలకు మధ్యలో ఉన్నటువంటి శైలోదా నది ఒడ్డున ఉన్నటువంటి అనేకమైన జాతుల వారిని ఓడించి వారి నుండి కానుకలను తీసుకొని తర్వాత మాల్యవంత పర్వతానికి చేరుకున్నాడు. ఆ పర్వతాన్ని దాటి భద్రాశ్వ వర్షాన్ని చేరుకున్నాడు. ఆ భద్రాశ్వ వర్షము స్వర్గముతో సమానమైనటువంటి అందమైనటువంటి ప్రదేశం. ఆ దేశములో దేవతలులాగా సుందరులై సుఖాన్ని అనుభవించేటటువంటి పురుషులు నివసిస్తూ ఉంటారు. వారినందరినీ కూడా అర్జునుడు అదుపులోకి తెచ్చుకొని కప్పముగా వారి నుండి అసంఖ్యాకమైనటువంటి రత్నాలను స్వీకరించి ఇక నీలపర్వతం వైపు పోయి అక్కడి వారిని జయించాడు. అర్జునుడు నీలపర్వతాన్ని దాటి రమ్యక వర్షాన్ని ప్రవేశించాడు. వారి నుండి కప్పాన్ని కట్టించుకున్నాడు. ఆ తర్వాత గుహ్యక రక్షితమైనటువంటి ప్రదేశములన్నింటినీ కూడా తన అధికారములోనికి తెచ్చుకున్నాడు. అక్కడ బంగారు రంగు మృగాలను పక్షులను పొందాడు అర్జునుడు. యజ్ఞానికి మరింత వైభవాన్ని తెచ్చిపెట్టే అన్ని వస్తువులను అర్జునుడు గ్రహిస్తూ ఉన్నాడు. చాలా రత్నాలన్నింటినీ కూడా పొంది ఇక అర్జునుడు గంధర్వరక్షిత ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడి వారినందరినీ తన ఆధీనములోనికి తెచ్చుకున్నాడు. ధవలగిరి పర్వత వాసులను జయించాడు. ఆ ధవలగిరి పర్వతాన్ని దాటి హిరణ్యకమనేటటువంటి వర్షాన్ని ప్రదేశాన్ని చేరుకున్నాడు అర్జునుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.